హాయ్ అండి, welcome to Guntur Chilli channel. ఈరోజు నేను మీకు banana oats cookies చూపించబోతున్నాను.
ముందుగా బౌల్లో రెండు పండిన బనానాస్ వేసుకోవాలి. వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కడా మనకి పులుకు అనేది ఉండకూడదు. ఎంత వీలైతే అంత మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత అందులో అరకప్పు ఓట్స్ వేసుకోవాలి. Two teaspoons unsweetened cocoa powder వేసుకోవాలి. మనం ఆల్రెడీ పండిన బనానాసే వేసుకున్నాం కాబట్టి స్వీట్గా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ అన్స్వీటెండ్ కోకో పౌడర్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా అలాగే కిస్మిస్ని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనకి బాగా తెలుసు, ఓట్స్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, అలాగే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. అలాగే మనం ఇక్కడ బనానాని కూడా వేసుకున్నాం కాబట్టి పిల్లలు కూడా ఈ కుకీస్ని కొంచెం ఇష్టంగా తింటారు. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఈ కుకీస్ని రోజుకి ఒకటి తిన్నా మనకి మంచి ఎనర్జీని ఇస్తుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం చాక్లెట్ వేసుకోవాలి. తురుముకొనైనా వేసుకోవచ్చు, లేదంటే కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ట్రే మీద బటర్ పేపర్ వేసుకొని మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకొని వాటిని cookies లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకొని బటర్ పేపర్ మీద వేసుకోవాలి.
ఇదే విధంగా అన్నిటినీ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ చేసుకున్న తర్వాత
ఓవెన్లో పది నుంచి పదిహేను నిమిషాలు బేక్ చేసుకోవాలి.
పదిహేను నిమిషాల తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, banana oats cookies ready.